దేశ ప్రధానిగా మూడోసారి బాధ్యతలను చేపట్టి ప్రపంచ శక్తిగా భారత్ను తీర్చిదిద్దడానికి అహర్నిశలు శ్రమిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి దేశ ప్రజల ఆశీస్సులు, ముక్కోటి దేవతల దీవెనలు మెండుగా ఉండాలని బీజేపీ సాంస్కృతిక విభాగం జిల్లా కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో ప్రధాని పేరుపైన ప్రత్యేక పూజలు చేపట్టారు. ఆలయ అర్చకులు రామకృష్ణ దీక్షితులు మోదీకి గంగమ్మ దీవెనలు ఉండాలని ఆకాంక్షిస్తూ అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం బీజేపీ నేతలు ఆలయం ఆవరణలో భక్తులకు అన్నప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని మోదీ సరికొత్త పథకాలతో దేశ ప్రజలకు చేరువవుతూ ప్రజల సంక్షేమం, దేశాభివృద్ధి లక్ష్యంగా పయనిస్తూ మరోపక్క భారతదేశం ప్రపంచంలో సూపర్ పవర్గా ఎదగడానికి అహర్నిశలు శ్రమిస్తున్నారని కొనియాడారు. ప్రధాని నరేంద్ర మోదీకి ప్రజల ఆశీస్సులు, ముక్కోటి దేవతల దీవెనలు మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం convener Gundala Gopinath Reddy, BJP senior నాయకులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, బీజేపీ Tirupati తూర్పు మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు కళ్యాణి, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకులు ఆమోస్ బాబు, ఫణిభూషణ్ రెడ్డి, సునంద తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా స్థానిక తాతయ్యగుంట గంగమ్మ దేవాలయంలో అర్చకులు రామకృష్ణ దీక్షితులు గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి పేరు మీద ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు చేసి అమ్మవారు దీవెనలతో నరేంద్ర మోడీ గారు మరిన్ని జన్మదినాలు జరుపుకొని అమ్మవారి శక్తి సామర్థ్యాలు నరేంద్ర మోడీ గారికి వచ్చే విధంగా మన దేశ అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో నెంబర్ 1గా నిలిపేదానికి శక్తి సామర్థ్యాలు ఇచ్చే విధంగా తోడ్పాటు చేయాలని, అలాగే వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్న మన నరేంద్ర మోడీ గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కలియుగ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాము.